మహిళలు స్ఫూర్తి ప్రదాతలు, అనుభవాలను జీవిత పాఠాలుగా మలిచే మణిపూసలు, ప్రకృతికి మరో రూపాలు. మహిళలు మహిలో నడియాడే ఆది పరాశక్తులు. మా ప్రభుత్వ నిబద్ధతకు నిదర్శనంగా మహిళా పాడి రైతులను ఏకీకృతం చేయడానికి, అదేవిధంగా వైఎస్ఆర్ రైతు భరోసా కేంద్రాలతో సమానంగా మహిళా పాల సహకార సంఘాలను ప్రోత్సహించడానికి జగనన్న పాల వెల్లువ ప్రాజెక్టును అమల్లోనికి తీసుకువచ్చింది.
ధాన్యమైతేనేమి, కూరగాయలైతేనేమి, పండ్లైతేనేమి, ఇటువంటి వాటికి మాత్రమే కాకుండా పాడి రైతులకు కూడా, మరి ముఖ్యంగా అక్క చెల్లెమ్మలకు కూడా ఎలా న్యాయం చేయాలి అన్న ఆలోచనతోనే అధికారంలోకి వచ్చిన వెంటనే ఆ దిశగా కూడా అడుగులు వేశాం.
17 జిల్లాల్లో సుమారు 2,50,000 మంది మహిళా పాడి రైతుల కోసం జగనన్న పాల వెల్లువ ప్రాజెక్టును అమలు చేయడం జరిగింది. దళారులను తొలగించి పాడి రైతుల నుండి నేరుగా సుమారు 561 లక్షల లీటర్ల పాలను కొనుగోలు చేసిన 250 కోట్ల రూపాయలను నేరుగా వారి వారి బ్యాంకు ఖాతాలకు చెల్లించడం జరిగింది. ఈ విధానం వలన పాడి రైతులకు పాల నాణ్యతను బట్టి గతంలో లభించే ధర కంటే లీటర్కు 5 రూపాయల నుండి 20 రూపాయల వరకు మెరుగైన ధర ఇప్పుడు లభిస్తుంది అధ్యక్ష.
ఇదివరకు ఉన్న కేంద్రానికి ఇప్పుడు పెట్టిన జగనన్న కేంద్రానికి బోల్డు డిఫరెన్స్ ఉందండి. అయితే ఆ కేంద్రంలో ప్లాట్ పడతాం కానీ అది కానీ ఇది కానీ లేదు. ఇప్పుడు అమలు బేబీ కేంద్రం పెట్టారు, రూపాయి రూపాయి పడుతుంది. అయితే మాకు మంచి పొజిషన్ కల్పించారు ఇక్కడ.
ఈరోజు ఏపీ పాల వెల్లువ ద్వారా మన అక్క చెల్లెమ్మలకు అందరికీ కూడా ఆర్థికంగా మరింత మంచి జరుగుతుంది.